Shoban Babu డబ్బు ఇవ్వకుంటే ఒప్పుకోరు. కృష్ణ అలా కాదు. ఆయనకు పెట్టిన మారుపేరే నిజమైంది. తెలుగు చిత్ర పరిశ్రమ మరిచిపోలేని దిగ్గజ నటులు Shoban Babu, super star Krishna. వీళ్ళిద్దరూ ఎన్నో చిత్రాల్లో కలిసి నటించారు. అయితే ఇద్దరిది వేరువేరు శైలి. సూపర్ స్టార్ కృష్ణ, మురళీమోహన్ ఇద్దరు క్లాస్మేట్స్. కృష్ణ ముందు నుంచి చాలా అందంగా ఉండేవారట. కానీ క్లాస్ రూమ్లో చాలా సైలెంట్ అని మురళీమోహన్ అన్నారు. సైలెంట్గా అందంగా ఉంటాడని కృష్ణకి మా ఫ్రెండ్స్ దేవుడు అని మారుపేరు పెట్టారు. చిత్ర పరిశ్రమలోకి కృష్ణ వచ్చినప్పుడు ఆ మారుపేరే నిజమైంది. కృష్ణ నిర్మాతల పాలిట నిజంగానే దేవుడు. ఎవరైనా నిర్మాత నష్టపోతే పిలిచి మరీ మరో సినిమా సెట్ చేసేవారు. నిర్మాత దగ్గర డబ్బు లేకపోయినా సరే ఫైనాన్షియల్ని సెట్ చేసి ఆ డబ్బుకి తాను షూరిటీగా ఉండేవారు. లాభాలు మాత్రం నిర్మాతకిచ్చేవారు. ఆ విధంగా కృష్ణ ఎంతో మంది ప్రొడ్యూసర్స్ని ఆదుకున్నారు. రెమ్యునరేషన్ కూడా సినిమా రిలీజ్ అయిన తర్వాత తీసుకునేవారు. కానీ Shoban Babu మనీ విషయంలో స్ట్రిక్ట్గా ఉండేవారు. అడ్వాన్స్ ఇస్తేనే ఆయన షూటింగ్కి వచ్చేవారట. ఎందుకంటే Shoban Babu తన డబ్బుని భూములపై ఇన్వెస్ట్ చేసేవారు. దీనితో చాలా మందికి సమయానికి భారీ మొత్తంలో డబ్బు చెల్లించాల్సి వచ్చేది. షూటింగ్ లొకేషన్కి ఒక బుక్ తెచ్చుకునేవారు. ఆ బుక్లో చెల్లించాల్సిన డబ్బు, ల్యాండ్ వివరాలు ఉండేవి. నిర్మాతలు సరైన టైంకి డబ్బు ఇవ్వకపోతే చాలా ఇబ్బంది పడేవారు. అందుకే Shoban Babu డబ్బు విషయంలో కఠినంగా ఉండేవారు అని మురళీమోహన్ తెలిపారు.